హలో ఎవరివన్, ఈ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు గురువారం రోజు వీడియో అనమాట. ఎందుకంటే చాలా డేస్ అయిపోయింది కదా, అంటే ఫోర్ డేస్ పైన అయిపోయింది ఈ పౌర్ణమి వీడియో తీసి కూడా, అంటే అప్లోడ్ చేయడానికి కుదరలేదండి. ఇంట్లో కొంచెం పనులు అనేవి ఎక్కువగా ఉండటం వల్ల ఈ రోజైతే ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అండ్ ఈ వీడియో అంటే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక చిన్న లైక్ చేయండి, నచ్చితేనే అండి. వీడియో మొత్తం చూసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను ఫస్ట్ వచ్చేసి నైట్ టైమే మొత్తం గిన్నెలన్నీ తోమేసుకున్నాను. ఆ గిన్నెలు తోమేసుకున్న తర్వాత మనం గ్యాస్ అనేది క్లీన్ చేసేసుకుంటే, ఆ నైట్ టైమే క్లీన్ చేసుకుంటే మనకి మార్నింగ్ అనేది కొంచెం ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి నైట్ టైం ఇలా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత వచ్చేసి షింక్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఇలా బొట్లు అనేది పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మార్నింగ్ అనేది మనం లేవంగానే ఫ్రెష్ లుక్ వస్తుంది అనమాట చూసిన వెంటనే. అంటే పని కూడా ఎక్కువ గ్యాస్ దగ్గరే ఉంటుంది అనమాట, క్లీన్ చేసుకోవడానికి టైం సేవింగ్ అయిపోతుంది. ఇక్కడ చూసారా పదకొండు అయిపోయింది. గిన్నెలు అండ్ గ్యాస్ వచ్చేసి క్లీన్ చేసేసుకున్న తర్వాత తర్వాత వచ్చేసి మార్నింగ్ వచ్చేసి టూ థర్టీకి లేచానండి. టూ థర్టీకి లేచి ఇక్కడ వచ్చేసి ఒక చిన్న పని ఉందన్నమాట. అయ్యప్ప స్వామి పీఠం అనేది చూడండి ఇక్కడ పైన అనేది పెట్టున్నాను కదా, ఆ పీఠం అనే ఆ ఫోటో అనేది అయ్యప్ప స్వామి ఆ పటం అనేది కింద పెట్టుకుందామని చెప్పేసి ఇప్పుడు పన్నెండు టూ థర్టీకి లేచాను అనమాట. టూ థర్టీకి లేచినా కానీ పని అనేది ఎక్కువ అయిపోయింది. పని అనేది ఫైవ్ థర్టీ అలా అయిపోయింది అనమాట సముద్ర స్నానంకి వెళ్ళేసరికి.
ఇక్కడ ఫస్ట్ వచ్చేసి నేను ఇంట్లో ఫస్ట్ తలస్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయి వచ్చానన్నమాట. ఫస్ట్ మనము తలస్నానం చేసుకుని తర్వాత వచ్చేసి ఇంట్లో ఏ పనైనా చేసుకోవాలన్నమాట. తలస్నానం చేసి వచ్చానండి. ఇలా వచ్చాక వచ్చేసి ఫస్ట్ దేవుడు పటాలు అనేది క్లీన్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఎప్పటికో మనం వారానికి పది రోజులకి అలా క్లీన్ చేసుకుంటాం కదండి, అందుకని చెప్పేసి ఇప్పుడు పటం అనేది కింద పీట కొత్త పీట తెచ్చుకున్నాను. ఆ పీట మీద ఆ స్వామివారిని అయ్యప్ప స్వామిని కింద పెడదాం అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి దేవుడు గది మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి ఆ దేవుడు పటాలన్నీ కాకుండా ఫస్ట్ ఈ ఇవి ఉన్నాయి కదా కుందెనలు అనేవి తోమేసుకుంటున్నాను. మనం పటాలు అనేవి క్లీన్ చేసుకునే లోపు ఇవి ఆరిపోతాయి అన్నమాట. ఇలా ఒక బొట్టు అనేది ఉందండి. ఈ బొట్టు వచ్చేసి ఆ చీరలు వేస్తే ఇచ్చారనమాట. ఒక టూ శారీస్ అనేవి వేస్తే ఒక ఆటో వలసి వాళ్ళు ఇచ్చారండి. ఆ బొట్టు అనేది ఇలా పూజ సామాను వేసుకోవడానికి ఉపయోగిస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఒక ప్రమిదలు అనేది చూపిస్తుంది. ఈ ప్రమిదలు అనేది అయ్యప్ప స్వాముల దగ్గర ఆ మూడు ప్రమిదలు అనేది తీసుకున్నాను.
అక్కడ వెలిగించేదానికి బాగుంటాయని చెప్పేసి ఇది నైట్ టైము ఇలా నీటిలో నానబెట్టేసాను అనమాట. నీళ్ళలో నానబెట్టేసి ఇప్పుడు వీటిని కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి దేవుడి పటాలు అనేది క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి చూసారా, మనం మళ్ళీ ఎప్పుడో వారానికో పది రోజులకో అలా క్లీన్ చేసుకుంటాం కదండి. అందుకని ఇప్పుడు ఒకేసారి మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి అయ్యప్ప స్వామి పీఠం కూడా అంటే గురుస్వామి వచ్చి పెట్టాడని చెప్పి షార్ట్ వీడియోలో అప్లోడ్ చే ఫుల్ వీడియో కూడా పెట్టున్నానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూడండి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇలా మొత్తం తీసేసుకుంటున్న ఈ బియ్యం అనేవి మనం పడేయకూడదండి. అయ్యప్ప స్వామి కింద వేసినవి కదా, అవి పడేయకుండా మనం ఏవైనా పొంగలి అలా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి మొత్తం క్లీన్ చేసేసి బొట్లు అనేది పెట్టేసి ఇలా క్లాత్ అనేది పెట్టేసుకొని దేవుడి పటాలన్నీ ఇలా క్లీన్గా పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి అయ్యప్ప స్వామి పీఠం అనేది పెట్టుకోవడానికి ఇక్కడ బొట్లు అనేది పసుపు పూసేసి అండ్ పీట పెట్టుకోవడానికి కింద కూడా పసుపు పూసేసి ఒక ముగ్గులాగా వేసుకుంటున్నానండి. అలా వేసుకొని పసుపు కుంకుమ అలా వేసేసుకున్నాను. మనకి కింద పెట్టుకొని సపరేట్గా ఉంటేనే నాకు ఏదో అంటే పైన ఉంటే ఏదోలా ఉందండి. ఈ అయ్యప్ప స్వామిని ఇలా కింద పెట్టుకుంటే మనకి మనసుకి తృప్తిగా ఉందన్నమాట నాకు ఇలా పెట్టుకుంటే. అలా ఇక్కడ వచ్చేసి గురుస్వామి ఎలా పెట్టాడో ఫస్ట్ టైము సేమ్ అలానే బియ్యం పోసేసి దానిపైన పసుపు కుంకుమ అండ్ మనము ఏవైనా వేయాల్సి ఉంటే అవి ఫస్ట్ వచ్చేసి పీటకి నేను పసుపు కుంకుమ.
ఇలా పోసి పెట్టేసి ఇప్పుడు వచ్చేసి ప్రమిదలు అనేది ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, వాటిని ఇప్పుడు వచ్చేసి పసుపు కుంకుమతో ముందుగా అలా పెట్టేసుకుంటున్నాను. పూజించి పెట్టేసి పసుపు కుంకుమ పెడతాం కదా కుందెన్లకి, అవన్నీ కూడా ముందుగా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి మనము ఆయిల్ అనేది పోసేసుకుందాము. ఆయిల్ అన్నీ మొత్తం ఇక్కడ రెడీ చేసుకుని పైన వచ్చేసి పెట్టేసుకున్నానండి. పౌర్ణమి కదండి, కార్తీక పౌర్ణమి కాబట్టి అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది కూడా ఇంట్లో కూడా వెలిగించుకున్నానండి. మనము సముద్ర స్నానానికి వెళ్తాం కదా, అక్కడ కూడా వెలిగిస్తాను, అండ్ శివాలయంలో కూడా వెలిగిస్తాను అనమాట. మనం ఎక్కువ మనం ఇంట్లో ఉండే మగవాళ్ళ మగస్వాముల చేత వెలిగించుకుంటేనే ఆ కార్తీక దీపానికి ప్రాముఖ్యత అంట. అందుకని చెప్పేసి ఆ మా స్వామి చేతే వెలిగిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి అయ్యప్ప స్వామి పటం అనేది మన చేతులు గుండా ఆడవాళ్ళు చేతుల మీద పెట్టకూడదని చెప్పేసి మా స్వామి స్నానం చేసేసి ఆ తర్వాత మా స్వామి చేత ఈ పటం అనేది పెట్టించాను అనమాట పీఠం మీద. ఇలా పీఠం మీద పెడితే చూడండి, చూసేదానికి ఎంత బాగుందంటే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఇలా కింద అనేది సపరేట్గా పెట్టుకుంటే, పైన అనేది పెట్టుకుంటే అంటే చిన్న పటం అయ్యేసరికి
ఆ పెద్ద పటాల్లో కొంచెం చిన్నదిగా అనిపిస్తుంది. స్వామికి సపరేట్గా ఉంటేనే బాగుంటుంది అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇలా పూలు పళ్ళు అన్నీ పెట్టేశాక అండ్ స్వీటు మొత్తం పెట్టానండి. ఇక్కడ వచ్చేసి మా స్వామి దీపాలు అనేది వెలిగిస్తున్నారు. మన ఇంటిలో యజమాని చేత దీపం అనేది పెట్టిస్తే అంత మంచిది అంటారు. కానీ వాళ్ళకి తీరుకుంటేనే వెలిగిస్తారు, తీరిక లేనప్పుడు మనం వెలిగించుకోవాలి కదా. ప్రతిరోజు దీపారాధన అనేది చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. కొంతమంది అయితే శనివారం ఏవైనా ముఖ్యమైన రోజుల్లో చేసుకుంటారనమాట.
ఇక్కడ వచ్చేసి ఇలా దీపాలు అనేది వెలిగించేసుకొని హారతి అనేది ఇవ్వలేదండి. హారతి మళ్ళీ వచ్చాక శివాలయం నుంచి వచ్చాక ఇచ్చుకుందామని చెప్పేసి మామూలుగా ఇలా దీపాలు అనేది ఇచ్చేసుకుని ఆ తర్వాత హారతి అనేది నెక్స్ట్ ఇద్దాంలే అని చెప్పేసి టైం అనేది ఫైవ్ థర్టీ అయిపోయిందండి. అక్కడికి వెళ్ళేసరికి అంటే ఎండ వచ్చేస్తుందని చెప్పేసి సూర్యోదయం కాకముందే దీపం పెట్టాలి అని చెప్పేసి త్వర త్వరగా చేసేసుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి ఎంత టైము ఫాస్ట్గా లేచినా కానీ అదే టైం అవుతుందన్నమాట. ఈ పూజా సామాన్ దగ్గరకు వచ్చేసరికి అన్నీ సక్రమంగా పెట్టుకోవాలి కదండి. ఏవైనా ఒకటి తక్కువైనా ఎక్కువైనా కానీ ఆ స్వామి దగ్గర మనం క్లీన్గా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చూసారా, దీపాల వెలుగులు చాలా అందంగా కనబడుతున్నారు. ఇప్పుడు వచ్చేసి మేము అలా దీపాలన్నీ ఇంట్లో వెలిగించేసాక ఇప్పుడు వచ్చేసి సముద్రం దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ వచ్చి అంటే మా మేము వెళ్ళే దారిలో వచ్చేసి పుట్ట అంటే నాగరాజు పుట్ట ఉంది అండ్ పాలెం అనమాట. పాలెం దాటాక సముద్రం వస్తుంది. ఇప్పుడు వచ్చేసి సముద్రం దగ్గరకు వచ్చేసాము. మేము వచ్చేసరికి చాలా అంటే చాలామంది కార్తీక పౌర్ణమి కాబట్టి వాళ్ళు ఎన్ని గంటలకు వచ్చారో ఏమో కానీ ఫోర్ నుంచి త్రీ నుంచి కూడా అలానే వెలిగించుకుంటూ ఉన్నారు. కార్తీక పౌర్ణమికి అంత విశిష్టత ఉందన్నమాట. ఇక్కడ మేము వచ్చేసరికి చాలా అంటే చూడండి చుట్టుపక్కల మొత్తం వాళ్ళే అన్నమాట దీపాలు అనేది వెలిగించేస్తున్నారు. చిన్న పిల్లలు కూడా వచ్చున్నారండి. మా పాప అయితే లేపినా కూడా లేయలేదన్నమాట,
నిద్రకి ఉండలేదండి, అందుకని చెప్పేసి లేపలేదు, లేపినా లేవలేదన్నమాట. ఇక్కడ మా చిన్న మణికంఠ స్వామి కూడా లేవలేదండి, ఎందుకంటే కావాలి లేయాలి కాబట్టి లేచాడు. ఆ సముద్రం దగ్గరికి వెళ్దామని చెప్పేసరికి లేచాడనమాట. మా స్వామిని కూడా తీసుకొచ్చాం, చిన్న మణికంఠ స్వామిని. ఇక్కడ వచ్చేసి ఒక చిన్న గుడిలాగా పెట్టేసి దానికి పసుపు కుంకుమ పెట్టేసి పూలు పళ్ళు ఇలా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉన్నాయి కదా, అవి వచ్చేసి ఆ దీపం అనేది వెలిగించుకున్నాను. ఇక్కడైతే సోమవారం సోమవారం వచ్చేసి నేను మామూలుగా దీపం అనేది పెట్టుకుంటాను, కానీ ఈరోజు కొంచెం స్పెషల్గా ఉండాలని చెప్పేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, ఆ దీపం అనేది తీసుకున్నాను. మనం ఈ ప్రత్యేకత ఏంటంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం వలన అంటే మనము దీపారాధన మూడు వందల అరవై ఐదు రోజులు చేయలేము కదండి. అంటే ఆడవాళ్ళకి పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటప్పుడు ఈ కార్తీక పౌర్ణమి అనేది ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది వెలిగిస్తారని చెప్పేసి ఒక వీడియోలో చూశానన్నమాట. ఒక స్వామీజీ చెప్తూ ఉంటే ఇక్కడ వచ్చేసి హారతి అనేది ఇక్కడ టెంకాయ కొడుతూ ఉంటే కొండెక్కిందండి. మళ్ళీ వెలిగించాము, ఎందుకంటే కొంచెం గాలి అనేది కొడుతూ ఉంది. ఈ ఇక్కడ వచ్చేసి మళ్ళీ వెలిగించేసి టెంకాయ అనేది కొట్టుకొని తర్వాత వచ్చేసి హారతి అనేది ఇచ్చామండి. కర్పూరం అనేది వెలిగించుకున్నాము. ఇక్కడ వచ్చేసి నైట్ టైం అయ్యేసరికి చాలా అంటే చాలా బాగా కనపడుతుంది కదా. ఇక్కడ వచ్చేసి మనుషుల మొహాలు అయితే కనపడట్లేదండి. మేము దండం పెట్టుకునేది అయితే కనపడుతుంది, ఏమనుకోకండి. ఇది నైట్ టైం అలా ఫైవ్ థర్టీ అలా అవుతుంది కాబట్టి ఆ మొహాలు అనేవి కనపడట్లేదని, లైట్ వేసినా కనపడట్లేదు. ఇక్కడ చూసారా, చాలా అంటే చాలా మంది వచ్చారని చెప్పాను కదా. మేము వచ్చిన తర్వాత కూడా అప్పటికి వస్తూనే ఉన్నారండి. సిక్స్ కలా కూడా వస్తూనే ఉన్నారు.
ఇక్కడ ఎలా
దీపాలు అనేది పెట్టేసుకొని ఇక్కడ లైట్స్ అనేవి వెలుగుతున్నాయి కదా, ఆ లైట్స్ అనేవి వచ్చేసి బోర్డ్స్ ఉంటాయి కదా, బోర్డ్స్ అనేవి వాళ్ళ లైట్స్ అనేవి వేసేస్తున్నారు అనమాట. ఆ సముద్రంలో కూడా వాళ్ళు చేపలు పట్టడానికి వెళ్ళున్నారండి. బోట్స్ బోట్స్ కూడా అవి చూపించడానికి కూడా అక్కడక్కడ లైట్స్ అనేవి వెలుగుతూ ఉన్నాయి. ఇక్కడ మేము ఈ దీపం అనేది పెట్టేసుకుని శరణాలు కూడా చెప్పుకున్నారండి మా చిన్న స్వామి పెద్ద స్వామి అనేది. హారతి ఎక్కడ వెలిగిస్తే అక్కడ శరణాలు అనేది చెప్పుకోవడం ఆ అయ్యప్ప స్వామికి అంత ఇష్టం అనమాట. ఆ శివుడికి మనము వెలిగించాం కదా దీపం అనేది, శివుడు కొడుకే కాబట్టి ఆ మణికంఠ స్వామి ఆ మణికంఠ స్వామిని శివయ్య స్వామిని తలుచుకొని ఇక్కడ వచ్చేసి ఆ సముద్ర స్నానం చేసేసి దీపం పెట్టేసి ఇప్పుడు వచ్చేసి శివాలయంకి అనేది నేరుగా వెళ్తున్నామండి. కొంతమంది అయితే శివాలయంకి వెళ్ళకుండా ఇంటికి వెళ్ళే స్నానం చేసేసి ఆ తర్వాత శివాలయంకి వచ్చేసి దీపం అనేది పెట్టుకుంటున్నారండి. అలా మనం పెట్టుకోవడం వల్ల ప్రయోజనం ఏంటండి, సముద్ర స్నానానికి వెళ్ళి అక్కడ దీపం పెట్టుకొని ఆ తర్వాత శివాలయానికి నేరుగా వచ్చేసి మేము దీపం అనేది పెట్టుకున్నాం అనమాట. కొంతమంది ఇంటికి వెళ్ళి ఆ తర్వాత గుడికి వచ్చారండి. మేమైతే ఇలా వచ్చేసామన్నమాట తడి బట్టల మీదే. ఇలా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసేసి ఆ తర్వాత ఇక్కడ మారేడు చెట్టు అంటే చిన్న చెట్టు ఉందండి. అంతకుముందు వచ్చేసి పెద్ద చెట్టు ఉందని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో. ఇక్కడ వచ్చేసి చిన్న చెట్టు ఉండేసరికి ఆ చెట్టు కింద మారేడు చెట్టు కింద ఉసిరి చెట్టు కింద ఈ దీపాలు పెడితే చాలా మంచిదని చెప్పేసి కార్తీక పౌర్ణమి రోజు అంటే కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు అండ్ ఆవు నెయ్యి దీపాలు అని చెప్పేసి రకరకాల దీపాలు అని చెప్పి పెట్టుకుంటున్నారు. కానీ మనం వచ్చేసి మామూలుగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది ఇక్కడ కూడా వెలిగించే మా స్వామి చేత ఈ ఒత్తులు అనేది వెలిగించానండి.
అంటే మన ఇంట్లో యజమాని ఎవరు ఉంటారో ఆ యజమాని చేత వెలిగిస్తే అంత మంచిదని చెప్పేసి మా స్వామి చేత వెలిగించేసి దండం పెట్టేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి వ్యూ అనేది ఇలా ఉందన్నమాట. ఈ శివాలయం అనేది చిన్నగా ఉంది, కానీ ఇక్కడ అంతకుముందు వచ్చేసి చాలా అంటే చాలామంది వేరే వేరే ఊర్ల నుంచి కూడా వచ్చేవాళ్ళండి ఇక్కడికి. కానీ ఇప్పుడైతే రావట్లేదు. ఎందుకంటే ఒక పెద్ద అవ్వ ఉండే, దేవుడు అవ్వ అని చెప్పేసి అవ్వకి కొంచెం హెల్త్ అనేది బాగాలేకపోయేసరికి ఇప్పుడు కొంచెం డెవలప్ అనేది తగ్గిపోయిందనమాట. అంతకుముందు చాలా అంటే చాలా బాగా చెప్పేదన్నమాట. పిల్లలు లేని వాళ్ళకి కూడా పిల్లలు పుట్టారండి ఇక్కడికి వచ్చేసి. అంత బాగా జరిగేదన్నమాట. ఇప్పుడైతే ఎవరు అంతగా రావట్లేదు. ఎందుకంటే ఆమెకి శివుడు అనేది ఒంట్లోకి వచ్చేసి మన ఇంట్లో ఏం బాగాలేకపోయినా బాగున్నా, మనం ఇల్లు కట్టుకోవాలన్నా, పిల్లలే లేకపోయినా, పిల్లలకి ఏమైనా బాగలేకపోయినా యంత్రాలు అనేవి వేస్తూ ఉండేదన్నమాట. అందుకని చెప్పేసి చాలా దూరం నుంచి కూడా వచ్చేవాళ్ళండి. ఇప్పుడైతే లేదు ఆ ఫెసిలిటీ అనేది. ఇప్పుడు ఇక్కడ స్వాములు అనేది ఇక్కడ పడుకునే వాళ్ళు ఉంటారు. ఆ స్వాములు కూడా శరణాలు అనేది చెప్పుకుంటున్నారు. కానీ మేమైతే వచ్చేసామండి. ఇప్పుడు మా ఊరు చెరువు అనేది చూడండి, చాలా అంటే అంత నిండిపోయిందనమాట. ఇప్పుడు ఇంటికి వచ్చేసి తల స్నానం చేసేసి మళ్ళీ మే నేను వెలిగించిపోయిన దీపాలన్నీ కొండెక్కున్నాయండి. కానీ కొన్ని అంటే కుందెంలో ఉండే వాటివైతే కొండెక్కలేదనమాట. ఇక్కడ ప్రమిదల్లో పెట్టినవైతే కొండెక్కున్నాయి. మళ్ళీ నూనె వేసి ఒత్తులు వేసి వెలిగించి ఇక్కడ మా స్వాములు కూడా శరణాలనే చెప్పుకోవడానికి వచ్చేస్తున్నారు. ఇక్కడ హారతి అనేది ముందు దీపం పెట్టాం కదా.
ఇంట్లో దీపాలు పెట్టుకుని ఆ తర్వాత సముద్ర స్నానానికి వెళ్ళా అండి. హారతి అయితే ఇవ్వలేదు. ఇప్పుడైతే శివాలయంకి వెళ్ళేసి ఇంటికి వచ్చాక ఈ హారతి అనేది ఇచ్చి స్వామి వాళ్ళు శరణాలు అనేది చెప్పుకుంటున్నారండి. శరణాలు అనేది ఖచ్చితంగా చెప్పుకోవాలి, అవి మటుకు మర్చిపోకూడదు. సాయంత్రం పూట మార్నింగు రెండు పూట్ల చెప్పుకోవాలన్నమాట, ఒక్క పూట కూడా వదలకుండా చెప్పుకోవాలండి. ఇక్కడ వచ్చేసి మా స్వామి పనికి వెళ్ళడానికి ఆ స్వామి వాళ్ళు శరణాలు చెప్పుకుంటే స్వామి కోసం భిక్ష అనేది రెడీ చేస్తూ ఉన్నానండి. ఇక్కడ శరణాలు అనేది ఖచ్చితంగా చెప్పాలి. నేనైతే ఇక్కడ దేవుడికి దండం కూడా పెట్టుకోలేదండి, ఎందుకంటే పని టైం అనేది అయిపోతుందని చెప్పేసి స్వామివారికి భిక్ష అనేది చేస్తూ ఉన్నాను. హారతి ఇచ్చే టైంలో మటుకు వెళ్ళి ఆ స్వామి వాళ్ళకి కాళ్ళకి దండం పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ముందు స్వాములు అనేది మెడలో మాలకి ఇలా హారతి అనేది ఇచ్చుకుంటారండి. ఆ తర్వాత వచ్చేసి మనం ఆ స్వామి వాళ్ళిద్దరూ తీసుకుంటారనమాట. ఫస్ట్ వచ్చేసి కింద ఉండే పీఠానికి అంటే స్వామివారి అయ్యప్ప స్వామికి హారతి అనేది ఇచ్చేసి తర్వాత మెడలో మాలకి, ఆ తర్వాత వచ్చేసి బయట మనకి ఇస్తారనమాట. ఇప్పుడు వచ్చేసి మా స్వామి అనేది నన్ను పిలుస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి
ఇక్కడ మనము హారతి తీసుకున్నాక స్వామి ఇద్దరు స్వాములు ఉన్నారు కదా, ఇద్దరు స్వాములకి కాళ్ళకి పాదాభివందనం చేసుకున్నానండి. ప్రతిరోజు ఇలానే చేసుకుంటాను. మనం మళ్ళీ ఎప్పటికో వచ్చే సంవత్సరానికో మళ్ళీ ఇంకెప్పటికో వచ్చే సంవత్సరానికో ఏమో వేసుకుంటారు కదండి. అందుకని చెప్పేసి మనం ప్రతిరోజు ఇలా పాదాభివందనం చేసుకుని పాద పూజ అలా చేసుకుంటే మనకే పుణ్యం అనమాట. ఎంతో పుణ్యం ఉంటే ఆ స్వామివారి పాదాలని మనకి అద్దుకుంటామన్నమాట. ఇక్కడ వచ్చేసి లాస్ట్ ఇలా
ఇప్పుడు హారతి అనేది ఇచ్చారు కదా, ఆ హారతి అనేది కొండెక్కిందాక అలానే భజన చేస్తూ ఉండాలి. అలా కొండెక్కిన తర్వాత స్వామికి స్వామియే శరణమయ్యప్ప అని అనేసుకొని ఆ తర్వాత క్షమాపణ అనేది చెప్పుకుంటారండి. ఇలా మోకాళ్ళ మీద కూర్చొని క్షమాపణ అనేది ఖచ్చితంగా చెప్పుకుంటారు. అంటే ఇక్కడ వచ్చేసి మేము ఏమైనా తెలిసి తెలియక చే చేసిన తప్పులను క్షమించు నాయన అని చెప్పేసి ఇక్కడ శరణఘోష అనేది చెప్పుకుంటారండి. ఇలా ప్రతి ఒక్క అంటే మార్నింగ్ నైట్ అనేది రెండు రెండు పూట్ల చెప్పుకుంటారు. ఇక్కడ వచ్చేసి మా స్వామి కోసం దోశ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. దోశ చట్నీ, పల్లి చట్నీ అనేది చేశాను. అండ్ వాటర్ బాటిల్ కూడా కొత్తదే. మొ అన్నీ మన ప్రతి ఒక్క ఐటెం అనేది ప్రతి ఒక్క వస్తువు అనేది మనము కొత్తవే కొనుక్కోవాలన్నమాట. మనం వాడిన వస్తువులు అనేవి కొనుక్కోకూడదు. మా పెద్ద స్వామి అనేది పనికి వెళ్ళాడండి. ఇప్పుడు వచ్చేసి మేము మా చిన్న స్వామి అనేది ఇక్కడ భిక్ష కోసం హారతి అనేది తీసుకుంటున్నాడు. ఒక్కడే తీసుకోలేక ఇక్కడ నేను పట్టుకున్నాను. మా స్వామి వారనే ముందు వచ్చేసి హారతి ఇక్కడ మాలలకు అనేది ఇస్తున్నాడు. ఆ హారతి తీసుకున్నాకే ఈ భిక్ష అనేది చేస్తారనమాట. మూడు పూటలా తీసుకోవాలి. మనం ఎక్కడికైనా పనికి వెళ్ళినప్పుడు తీసుకోవడం కుదరదు కాబట్టి తినే ముందు ఆ స్వామి వారిని తలుచుకొని ఆ తర్వాత స్వామికి కూడా తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పెట్టేలోపు తొందర అని చెప్పేసి మా స్వామి పెద్ద స్వామి వెళ్ళిపోయాడు. చిన్న స్వామికి ఇడ్లీ దోశ అనేది చేశానండి. ఇక్కడ చట్నీ కూడా వేసేసిన. దోశ అంటే అంత ఇష్టం అండి మా చిన్న మణికంఠ స్వామికి. ఆ దోశ మా చిన్న స్వామి కోసమే ప్రతిరోజు దోశ వడ, దోశ ఇడ్లీ అట్లా రెండు రకాలనేది చేస్తూ ఉంటాను. దోశ లేనిదే తిండు అని అంటాడని మామూలు టైంలో ఎలా ఉంటాడో సేమ్ అలానే ఈ టైంలో కూడా ఉంటాడనమాట. ఇక్కడైతే ఫస్ట్ మా తినే భిక్ష చేసే ముందు ఫస్ట్ అయ్యప్ప స్వామికి అనేది ఎన్ని ఐటమ్స్ పెట్టినా ఆ ఐటమ్స్ అన్నీ మనము ముందుగానే తీసి పెట్టుకుంటారండి ఆ స్వామి వాళ్ళు. అలా తీసి పెట్టేసి స్వామికి శరణ శరణాలు చెప్పుకొని స్వామి శరణమయ్యప్ప అని చెప్పేసి ఫస్ట్ మెడలో మాల.
అలా శరణమయ్యప్ప అని చెప్పుకొని మెడలో ఓ మాల ఉంది కదా, ఆ మాలలో ఉండే అయ్యప్ప స్వామి కూడా ఆ స్వామి వారు తిన్నట్టుగా మనము కుడి చేతితో అలా స్వామి తిన్నట్టు అనాలన్నమాట. అలా అంటారండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఎక్కడివక్కడే పడున్నాయి అన్నమాట కూరగాయలు అండ్ పూజ సామాన్ అనేవి. వీటిని కూడా నీట్గా సర్ది పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మధ్యాహ్నం భిక్ష అనేది మా చిన్న స్వామికి వండి పంపించేశాను అనమాట. స్కూల్కి వెళ్ళాడు కాబట్టి. పెద్ద స్వామి వచ్చేసి బయట తిని వస్తా అంటే పనికి వెళ్ళినప్పుడు వాళ్ళు పార్సిల్ అనేది తెస్తారు కదా, అక్కడ తినేసి వస్తానని చెప్పేసరికి నేను స్వామికి భిక్ష అనేది తీసిపెట్టలేదండి. ఇది వచ్చేసి నైట్ టైం పూజ అనమాట. నైట్ టైం కూడా సేమ్ అలానే మార్నింగ్ ఎలా చేసుకున్నాం సేమ్ అలానే పూజ అనేది ఇలా చేసుకుంటారండి. ఇక్కడ వచ్చేసి ఈరోజు కొంచెం కూర్చొని పూజ అన్నా చేయండి స్వామి శాంతంగా అని చెప్పేసి చెప్పానండి. అందుకని చెప్పేసి కొంచెం శాంతంగా కూర్చొని చేశారండి. ఇక్కడ వచ్చేసి శరణాలు అనేవి కూర్చొని చేయకూడదు స్వామి అని చెప్పేసి అనేసరికి నేను అప్పటి నుంచి ఏం అడగలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత నేను కూడా హారతి తీసుకొని స్వామి వాళ్ళకి పాదాభివందనం చేసుకున్నానండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. అండ్ మీలో ఎంతమందికి ఈ అయ్యప్ప స్వామి అంటే ఇష్టమో కామెంట్ చేసేసేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టమని. ఫస్ట్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం, ఆ తర్వాత వచ్చేసి అయ్యప్ప స్వామి అంటే అంత గొప్ప నమ్మకం అన్నమాట. నమ్మకం అంటే మనకి ఆటోమేటిక్గా వచ్చేసిందండి. మన ఇంట్లో మాల వేసినప్పుడు ఆ భక్తి అనేది ఆటోమేటిక్గా వచ్చేసింది అనమాట. ఇక్కడ వచ్చేసి మళ్ళీ చేసేసుకున్నాక ఆ తర్వాత గుడికి వెళ్ళామన్నమాట.
ఇంట్లో పూజ
మా ఊరు గుడికి వెళ్ళేసి అక్కడ కూడా దీపాలు అనేది పెట్టేసి టెంకాయలు అనేది కొట్టుకున్నాను. ఎందుకంటే ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి దీపాలు అనేది మా ఊరి గుడిలో కూడా పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి అయ్యప్ప స్వాములు రోజు భజన అనేది చేసుకుంటారండి. నైట్ టైం అనేది మార్నింగ్ కూడా శరణాలు చెప్పేసుకొని నైట్ టైం వచ్చేసి ఇలా భజన అనేది చేసుకుంటారు. ఇలా తేట తుల్లి ఆడడం అంటే అయ్యప్ప స్వామికి చాలా ఇష్టం అనమాట. ఇక్కడ వచ్చేసి బంతిపూల పల్లికి అని చెప్పేసి ఆ పాటకి చాలా అంటే చాలా బాగా పిల్ల స్వాములు పెద్ద స్వాములు అందరూ బాగా.
బాగా వేశారండి.
ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప.